భార్యాభర్తలు కలిసి ఉండాలంటే అవసరాలు ఉండాలమ్మా ఖచ్చితంగా ఒకరి మీద ఒకడు ఆధారపడే పరిస్థితి ఉండాలి స్వతంత్ర జీవనాలు అంటే కపర నిలవడం కష్టం ఈవిడ లేనిదే ఆయన గడవన పరిస్థితులు కొన్ని ఉండాలి ఆయన లేనిదే ఈవిడి గడవన పరిస్థితులు కొన్ని ఉండాలి అది కల్పించుకోవాలి పని కట్టుకొని అప్పుడు ప్రేమ పెరుగుతుంది ఖచ్చితంగా నేను ఇవ్వకపోతే ఎవరిచ్చినా కాఫీ తాగడు మా ఆయన అదో ప్రేమ జాలండికి ఒక చాలు ఇంక ఊళ్ళో వాళ్ళు ఎవరో ఇస్తే మనకేమైనా ఉపయోగమా ఆవిడ ఇవ్వకపోతే అంతేకాదు నువ్వు ఇస్తేనే తాగుతాను నాకు ఎక్కడికి వెళ్ళినా నాకు నచ్చదు అని ఒక మాట అన్నాం అనుకోడు ఓ పద్నాలుగు లోకాలకే ఆవిడని ప్రధానమంత్రిని చేసినట్టే లెక్క మర్నాడు చూసుకుంటే రెండు కేజీలు బరువు పెరుగుతారు ఖచ్చితంగా ఇప్పుడు ఈ మాట అనడానికి నోరే మాటే కదండి ఏమైంది మోటార్ రాసి ఇచ్చాను ఇక్కడ ఒక మాట ఎక్కడికో వెళ్ళాను భోజనం బ్రహ్మాండంగా ఉందని నేను చెప్పాను అనుకో ఆవిడేమంటుందండి వెంటనే అక్కడే ఉండపోయారా ఇక్కడికి ఎందుకు వచ్చారు బాగుందే రోజు పెట్టేవాళ్ళని అసలు అన్నీ వస్తాయమ్మా నాకు లౌక్యం చాలా ఎక్కువ